వేల అక్షరాలు, కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని చెట్టే అమ్మ, కంటి నిండుగా నీరే పొంగిన రెప్ప మూయని చూపే అమ్మ. తాను స్వర్గం, తాను దుర్గం, అనితర సాధ్యం తన మార్గం. వేల అక్షరాలు, కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. నేరం నీదా కాదా అంటూ చూడదు లోకం గాయం చేసే వేళలో. కళ్ళు చెవులు లేని మనుషుల మనసుకు నిజమే చెప్పే ఏ భాషలు. సుడిగాలికి ఉడికిందే దీపం, ఈ దీపం అలసటతో ఆరిందే అలసటతో పాపం పాపం. వేల అక్షరాలు, కోటి పుస్తకాలు చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా.